ప్రభు పేరిట దేవుని బిడ్డని మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనము. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, మనిషి ఎంత కష్టపడినా దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదము కంటే చాలా తక్కువ అండి. మనిషి ఏమనుకుంటాడు తెలిసిన, నా చేతుల కష్టం వలన నేను సంపాదించుకున్నాను ఆస్తిని, నా చేతుల కష్టము వలన నేను ఆస్తిని వృద్ధి చేసుకుంటున్నాను, నా చేతుల కష్టము వలన ఈ రోజున ఒక ఉన్నత స్థితిలో ఉన్నాను అని చెప్పి మనిషి తనకు తాను చెప్పుకుంటూ ఉంటాడు. ప్రియులారా, ఆ మనిషికి సహాయము కలుగు చేసినదే దేవుడండి. దేవుని యొక్క సహాయము లేకుండా ఎవ్వరు కూడా ఆ కష్టార్జితము అనేది వారు పొందుకొనలేరు. ప్రభు ఒకవేళ ఆ కష్టాన్ని ఆపివేస్తే వారు పొందుకోగలుగుతారా? పొందుకోలేరండి. అందుకే వాక్యం ఉంటుంది, యెహోవా ఆశీర్వాదము అనేది ఐశ్వర్యాన్ని కలుగు చేస్తుంది. యెహోవా ఆశీర్వాదము మాత్రమే మన జీవితంలో మేలు చేస్తుంది. యెహోవా ఆశీర్వాదం మాత్రమే మనలను అనేకుల ఎదుట ఒక తలగా నియమిస్తుంది. అటువంటి ఆశీర్వాదపు బలాన్ని నువ్వు పొందుకోవాలంటే నీవు దేవుని మీద ఆధారపడాలి. నీ కష్టం మీద ఆధారపడితే ఎప్పటికి కూడా నీవు విజయాన్ని సాధించలేవు. అదే నువ్వు దేవుని మీద ఆధారపడితే నా యేసయ్య నీ కష్టానికి ప్రతిఫలము ఇచ్చి అనేకుల ఎదుట నిన్ను ఘనపరిచి గొప్ప చేయగలిగిన వాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుందని, మా కష్టము ద్వారా మాకు ఆశీర్వాదము కలగదని మీరు మాకు తెలియపరిచున్నారు. ఈ రోజున నీ బిడ్డలు తండ్రి మీ ద్వారా ఆశీర్వాదం పొందుకొని ఆ ఆశీర్వాద బలము చేత వారి చేతుల కష్టార్జితం వారు పొందుకునే దానికి మీరు సహాయము దయచేయండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.